జై శ్రీరామ్ అంటూ మండల కేంద్రం దుగ్గిరాల మారుమ్రోగింది. స్థానిక యాదవపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ కోదండ రామచంద్రస్వామి మహా సంప్రోక్షణ కార్యక్రమం ఈ నెల నాలుగు నుంచి శ్రీ కోదండ రామచంద్రస్వామి భక్త బృందం ఆధ్వర్యంలో వైభవంగా ప్రారంభించారు. దీనిలో భాగంగా చివరి రోజు గురువారం ఉదయం విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనం, సంకల్పం, యంత్రారాధన, యంత్రస్థాపన, రత్నన్యాసం వంటి పూజా కార్యక్రమాలతో ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకి విగ్రహ స్థాపన, ప్రాణ ప్రతిష్ఠ, ఉక్త హోమాలు, పూర్ణాహుతి, విశేష పూజ, నైవేద్యం, హారతి, మంత్రపుష్పం, యజమాని ఆశీర్వచనాలు వంటి కార్యక్రమాలు జరిగాయి. అనంతరం భక్తులకి ప్రథమ దర్శన భాగ్యాన్ని కల్పించారు. ముఖ్యంగా సీతారామ లక్ష్మణ హనుమాన్ విగ్రహాలతో పాటుగా వినాయకుని విగ్రహ ప్రతిష్టలు జరిగాయి. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
తిరుపతి జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఆగమ డిపార్ట్మెంట్లో నేను హెడ్గా ఉన్నాను. ఇక్కడ దుగ్గిరాల గ్రామంలో భక్తజనుల చేత నూతనంగా నిర్మించబడినటువంటి సీతా లక్ష్మణ హనుమత్ గణేశ సహిత శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క దివ్య మందిర ప్రతిష్ట ఐదు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరుపబడింది. చక్కగా గ్రామస్తులందరూ కూడా కావలసినటువంటి విధంగా సహకరించారు. కలశ స్థాపన, హోమాలు, అధివాసాలు, పంచగవ్యాధివాసం, క్షీరాధివాసం, జలాధివాసం, నేత్రోన్మీలనం, హౌత్ర ప్రశంసనం మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా ప్రతిరోజు కూడా జరుపబడ్డాయి. ఈ రోజు ఉదయం వృషభ లగ్నంలో ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకి ఆ యంత్రస్థాపన, బింబస్థాపన అంతా కూడా జరుపబడింది. లోకక్షేమం కోసం రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చకాదులు అందరూ కూడా అభివృద్ధిలోకి రావాలి అని, రామరాజ్యం స్థాపించబడాలి అని చెప్పి, ఆ రామచంద్రుని యొక్క కృపాకటాక్ష వీక్షణం అందరికీ కలగాలి అని చెప్పని గ్రామజనులందరూ కూడా ప్రోత్సాహంతో వైఖానసాగమోక్తంగా ఐదు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమం అంతా కూడా వైదికంగా నిర్వ నిర్వహించబడింది. భక్తజనులందరూ కూడా విచ్చేసి ఆ సీతా లక్ష్మణ హనుమత్ సమేత గణేశ సహిత శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క దర్శన భాగ్యానికి అందరూ కూడా ఆ చక్కగా అహమహమికతో వస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా తీర్థ ప్రసాదాలు ఇవ్వటం జరుపబడుతూ ఉంది. ఓం నమో వెంకటేశాయ.
అద్దేపల్లి హరికృష్ణ. ఆపదామహప్తారాం ధాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భక్త మహాశైల, గత ఐదు రోజుల నుంచి మన దుగ్గిరాల గ్రామంలోని యాదవపాలెంలో ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి వారి యొక్క ఆ, ప్రతిష్ట క్రమం అత్యద్భుతంగా, వైభవంగా, వైఖానసాగమ శాస్త్రంగా జరుగుతున్నాయి. మరి భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు. అది ఇవాళ రోజున స్వామివారి కళ్యాణోత్సవము, అలానే.